మొక్కల కుండీలన్నీ లైన్గా ఒక ఆర్డర్లో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. అలా లైన్ లైన్గా పెట్టేసాం మొన్న. అన్నీ సరిదాము బాగా, లేకపోతే పిచ్చి పిచ్చిగా ఉండే మొక్కలన్నీ. ఇందులోని ఈ మందార మొక్కలోని మట్టి తక్కువ ఉంది ఫ్రెండ్స్. అందుకని ఏం చేద్దామంటే మట్టి పోసేద్దాం కొంచెం. మట్టి పోసేసి కిచెన్ వెస్ట్ ఉంది, కిచెన్ వెస్ట్ ఇచ్చుకుందాం సైడ్కి. ఈ మట్టి పోసేద్దాం, వేస్ట్గా ఉందిగా మట్టి పోసేసి కిచెన్ వెస్ట్ పోసేద్దాం ఒక సైడ్కి. ఎందుకంటే కిచెన్ వెస్ట్ ఆనియన్స్వి తర్వాత అన్నీ కొంచెం కొంచెం పొటాటావి ఇవన్నీ కూడా ఇట్లా వేసేసి ఉంచేసాను ఫ్రెండ్స్. అన్నీ విచ్ ఇచ్చేసుకుందాం, దీనికి పట్టేస్తుంది కూడా నాది. ఎందుకంటే దీని మీద కొంచెం మట్టి కూడా పోసుకోవాలి తర్వాత. ఇదిగోండి ఈ మందారం చెట్టుకి అయితే మొగ్గలు అయితే విపరీతంగా వస్తున్నాయి ఫ్రెండ్స్. వచ్చినా ఏమవుతుంది అనుకున్నారు, ఇదిగో చూసారా, చూడండి, ఇదిగో చూడండి ఎట్లా కొరికేస్తున్నాయో ఉడతలు పిచ్చుకలు కొరికేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఏం చేస్తాం, మొగ్గలు అయితే వస్తున్నాయి, లేకపోతే విరగ్గేస్తుంది అసలుకి. ఈ చెట్టు నిండా మొగ్గలు రావాలి కానీ బోల్డ్ అని పువ్వులు పూస్తున్నాయి పాటికి. అన్నీ వాటికి ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఇవి వంగ విత్తనాలు ఫ్రెండ్స్. ఈ ప్యాకెట్ టూ హండ్రెడ్ అట. ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్ అస్సలు రావట్లేదు అనమాట. ఇప్పుడు నేను ఇవి సీడ్స్ పెడతాను. ఇప్పుడు నేను ఫ్రెండ్స్ ఇక ఈ కుండీలో కొంచెం వేసుకుందాం సీడ్స్. ఇదిగో ఈ కుండీలో కూడా కొంచెం వేసుకుందాం. వచ్చిన తర్వాత అప్పుడు అక్కడక్కడ పాతుకోవచ్చు. ఈ డబ్బా ఖాళీ ఉంది ఫ్రెండ్స్, ఇందులో కూడా కొంచెం వేసుకుందాం. నారు వచ్చిన తర్వాత అప్పుడు వేరే దగ్గర పాతు. ఇందులో అయ్యో ఇందులో కూడా పోసుకుందాం కొంచెం. ఇక్కడ ఇది ఇక్కడ సైడ్లు అంటూ వేసేస్తే వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం పెద్దవయ్యాక అప్పుడు నాటుకోవచ్చు ఫ్రెండ్స్ వేరేగా సపరేట్గా. దీన్ని చూసారా, రెండే బంతి పూలు వచ్చాయి చక్కగా, ఇటు ఒకటి అటు ఒకటి, ఎడా పెడలా.
ఇందులో ఉన్న వంగ మొక్క మంచిగానే వస్తుంది. ఇంకా ఇగో ఫ్రెండ్స్ ఫ్లవర్స్ వస్తున్నాయి ఇప్పుడే చూసారా. మొక్క ఇట్లా తాజాగా రావాలి, తాజాగా వస్తే మనకి మంచిగా వస్తాయి అన్నమాట వంకాయలు అనేవి. ఎప్పుడైనా సరే మొక్క తాజాగా ఉండాలి. ఇందులో కూడా కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్, ఇందులో కొంచెం వేసుకుంటే వస్తుంది అదే నారు. ఈ బెండ మొక్క దగ్గర కూడా పోసుకుందాం, నారు వచ్చిన తర్వాత మార్చుకోవచ్చు. ఇందులో సీడ్ పడి కాకరకాయ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కాకినాడ కాకరకాయ విత్తనం పడింది, వస్తుంది అనమాట. అందరూ కూడా ఈ జామ మొక్కలు తీసేయమంటున్నారు, ఎందుకు చిన్న దాంట్లో రావట్లేదు తీసేసి అంటున్నారు. తీసేసి ఊరికే ఉంచబుద్ధి అయ్యదు, ఎవరికైనా ఇచ్చేయాలనిపిస్తుంది. నేలపై పాతుకున్న వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేయాలి ఫ్రెండ్స్ ఈ జామ మొక్కలు. చామంతులు చూసారా, రెట్ట చామంతి ఎంత నీట్గా పూసిందో. నెక్స్ట్ ఇయర్కి ఉంటాయి ఉండవో అంట్లేదు, అది సమ్మర్లో కాపాడుకోవాలి వీటిని. ఈ చామంతి మొక్కకు చూసారా కింద నుంచి ఎన్ని అంట్లు వస్తున్నాయో చూసారా, చిగుర్లు వస్తున్నాయి ఎండిపోయిన దానికి. అంటే కిందన ఎండిపోతుంది కదా, అక్కడ నుండి చిగుర్లు వస్తున్నాయి ఫ్రెండ్స్ దీనికి. అంతా వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఇందాక కిచెన్ వేస్ట్ ఇచ్చాం కదా సైడ్కి, వాటర్ పోసుకుందాం. మనకి ప్రశాంతతనిచ్చింది మొక్కలు ఒకటే ఫ్రెండ్స్. మనం ఎన్ని టెన్షన్స్లో ఉన్నా మొక్కలు చూస్తే ఆనందం వేరు ఫ్రెండ్స్. వీటిని చూస్తుంటే నాకు అసలుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా. మొక్కలు పెంచుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. దేనికైనా మొక్కల తర్వాత ఏదైనా. వీటికి ఇప్పుడు పోస్తున్నాయి పువ్వులు, చీరలు అంతా పోయి మళ్ళీ కొత్తగా చీర వస్తుంది. కాకులు చూడండి ఫ్రెండ్స్, వీటికి వాటర్ కావాలి కోసం పోయి వెళ్ళిపోతున్నాయి. వాటర్ పెడదాం, వాటర్ పెట్టాం తాగుతాయని చూద్దాం. వాటర్ తాగుతుంది చూడండి ఇక్కడ.
పాపం దాహం వేస్తున్నట్టుంది, వాటర్ తాగుతుంది.